Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా మంది అభ్యర్థులు ఏం ఆలోచిస్తున్నారంటే కనుక, ఇప్పుడు రాబోయేటటువంటి ఇరవై రెండు వేల పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇందులో ఏ ఏ నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి సార్? మరి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి మేము ఇప్పుడు డిఎస్సికి బ్రేక్ ఇచ్చి జీపీఓకి ప్రిపేర్ కావాలా, లేకపోతే ఇంకా దేనికి ప్రిపేర్ కావాలి అనే దానిపైన చాలా మంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. దానికి సంబంధించి ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. అసలు ఏ విధంగా ఉంది, అభ్యర్థులు ఇప్పుడు ఏ విధంగా ఆలోచించాలి అనే దానిపైన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ రోజు వార్తల్లో వచ్చినటువంటి అంశం చూద్దాం. గవర్నమెంట్ జాబ్స్ ఇక కొలువుల జాతర ఉండబోతుందని చెప్పేసి ఇచ్చారు. ఈ జాతర ఏడ జరుగుతుందో ఏందో నాకైతే తెలియదు. సో పోయినటువంటి వాళ్ళు మరి కొబ్బరికాయ కొట్టిరారి. ఈ జాతర పోయి కొబ్బరికాయ కొట్టి ఇంత తీర్థం పుచ్చుకొని ప్రసాదం తీసుకొని వచ్చి నాకు చెప్పే ప్రయత్నం చేయండి. నిజంగా జాతర వస్తే అందరం సంతోషిద్దాం. ఇక అంశంలోకి వెళ్ళిపోయినట్లయితే నోటిఫికేషన్లకు ప్రభుత్వం అయితే సమాయత్తం చేస్తుంది. ఇరవై వేల పోస్టుల భర్తీకి అవకాశము ఖచ్చితంగా ఇరవై కాదండి, ఇరవై రెండు వేలు ఉంటాయి ఖచ్చితంగా, నో డౌట్. నెలాఖరులోగా ప్రక్రియ అనేది ప్రారంభం కాబోతుంది. ఈ నెలాఖరులోగా ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ వచ్చే తీరుతుంది. త్వరలో ఖాళీల గుర్తింపు అంటూ మనకైతే వార్తల్లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఇప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని చెప్పేసి అనుకుంటుంది. సో ఇక్కడ టీజీపీఎస్సీ కానీ, పోలీసు కానీ, గురుకుల కానీ, వైద్య నియామక సంస్థల ద్వారా పోస్టులను అయితే భర్తీ చేయనున్నది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా మరి ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైనటువంటి ప్రతిపాదనలు అయితే సిద్ధం చేస్తుంది. ఇందులో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై రెండు వేల పోస్టులు అయితే రాబోతున్నాయి. ఈ మేరకైతే మరి ఇంత క్లారిటీగానే క్లియర్ గానే ఉంది. సో మధ్యలో జాబ్ క్యాలెండర్ పెట్టారు, ఎస్సీ వర్గీకరణ అంశం రావడంతో ఇదంతా బ్రేక్ ఇచ్చారు, అంతవరకు ఓకే. అయితే ఇందులో ముఖ్యంగా మరి ఏ ఏ నోటిఫికేషన్లు రావచ్చు అనే దానిపైన ఇప్పుడు అభ్యర్థులందరూ కూడా ఆలోచిస్తున్నారు. డిఎస్సి ప్రిపరేషన్ అనేది ఇంత లాంగ్ ప్రిపరేషన్ లో ఉన్నాము, ఇంతవరకు ప్రిపరేషన్ కొనసాగించాము, ఇప్పుడు ఏం చేయాలి, మరి డిఎస్సి ఆలస్యం అవుతుందని చెప్పేసి అంటున్నారు. నిజమేనా? ఎస్, నిజమే. నిన్న ఆ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం సో చాలా మంది వెళ్ళి అక్కడ కలవడం జరిగింది. మరి విద్యాశాఖ డైరెక్టర్ కి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి నికోలస్ సార్ ఏం చెప్పాడంటే, సార్ డిఎస్సి వెంటనే టెట్ ఫలితాల తర్వాత డిఎస్సి వెయ్యాలంటే చూడండి, ఇప్పుడు డిఎస్సికి అంత తొందర ఏమీ లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వము ఏది చెప్తే మేము అది అమలు చేయాలి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది మేము చేస్తాము. ప్రభుత్వం ఒకవేళ డిఎస్సి ఖచ్చితంగా వేయండి అని చెప్పేసి మాకైతే చెప్తే గనక మేమైతే డెఫినెట్లీ ఆ ప్రక్రియ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి విద్యాశాఖ ఇప్పుడు టెట్ ఫలితాలు అయిపోగానే ఖచ్చితంగా ఇన్ని వేల ఖాళీలు అంటే ఆరు వేల ఐదు వందల ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వబోతుంది. ఆ నివేదిక ప్రకారంగా డిఎస్సి వెయ్యాలా వెయ్యకూడదా, ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్ టీచర్ రేషియో ప్రకారంగా అంత అవసరం ఉన్నదా లేదా అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి విద్యాశాఖకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది అంతటితోనే. కానీ విద్యాశాఖ సపరేట్ గా చేసేది ఏమి ఉండదు, ఇది గమనించే ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ ఎవరైనా సరే విద్యార్థి సంఘాలు కానీ సో నిరుద్యోగ సంఘాలు వీళ్ళందరూ ఏమైనా చెప్పాలనుకుంటే కనుక ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తే కనుక ప్రభుత్వంతోనే అవుతుంది ఇది తప్పించి విద్యాశాఖ అధికారులు ఇక్కడ ఏం చేయలేరు అని చెప్పేసి గమనించండి. ఇక ఇందులో ముఖ్యంగా ఆర్టీసీ వైద్య విభాగాలు దాదాపు పదివేల పోస్టులు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వీటితో పాటు ఖచ్చితంగా జీపీఓ ఐదు వేల పోస్టులు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో వీటితో పాటుగా మనకు ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఒకసారి గమనించినట్లయితే మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేయాలని ప్రభుత్వం గుర్తిస్తుందంట పోస్టులను. అది ఇప్పుడంతా అయ్యే పని కాదు, దాని మీద ఆశలు పెట్టుకోకండి. ఇక గురుకుల అండి, గురుకుల కానీ ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భారీగా ఉన్నాయి, ఇది మాత్రం అందరికీ తెలుసు. గురుకులాల్లో చూడండి దాదాపుగా రెండు వేల బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉన్నాయి. మీకు గ్రూప్ ఫోర్ కి సంబంధించి కూడా చూడొచ్చు, ఇక్కడ కూడా గ్రూప్ ఫోర్ కి సంబంధించి కూడా మరి భారీగా బ్యాక్లాగ్ పోస్టులు అయితే ఉన్నాయి. అది కాకుండా పోలీసు విభాగంలోనూ ఖాళీలు ఉన్నాయి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే మరి మొదటి దశ, రెండో దశ, మూడో దశ ఇట్లా దశల వారీగా ఇట్లా భర్తీ చేసుకుంటూ వెళ్దామని చూస్తుంది. ఈ మొదటి దశలో ఇరవై రెండు వేలు, తర్వాత మనకు మార్చిలోగా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఆ విధంగా ఇక్కడ దశల వారీగా వివిధ మరి విభాగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు భర్తీ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఏం చేస్తారంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో మిగతా వాటికి కూడా మీకు ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డిప్యూటీ ఈఓకి ప్రిపేర్ కావచ్చండి, ఓకేనా. మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి ఖచ్చితంగా డిప్యూటీ ఈఓకి ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా గురుకుల వచ్చే అవకాశం ఉంది కాబట్టి గురుకులకి కూడా ప్రిపేర్ కావండి, ఓకేనా. అదే విధంగా మీరు ఒకవేళ మరి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా జీపీఓకి కూడా ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి, అన్నిటికీ కవర్ అవుతుందండి, ఓకేనా. సిలబస్ అనేది సో మనకు కవర్ అవుతుంది కాబట్టి ఒకే దాని దగ్గర ఉండకండి, ఖచ్చితంగా మిగతా వాటికి కూడా ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. అంటే ఎంత లేట్ అవుతుండొచ్చు సార్ డిఎస్సి అంటే కనుక దసరా తర్వాత డిఎస్సి అని చెప్పేసి అంటున్నారు. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం అంతే, ఇదే not official అని చెప్పేసి కాదు. ఒకవేళ మన వీడియో చూసి ఆ సీఎం రేవంత్ రెడ్డి కానీ లేకపోతే ఆ విద్యాశాఖ డైరెక్టర్ సార్ కానీ దసరా తర్వాత అట్లెట్లా అంటావయ్యా నేను ఇప్పుడే వేసి చూపిస్తా సార్ అని చెప్పేసి వేస్తే కనుక అది మనకే మంచిది. కాబట్టి సో మీరు ప్రిపరేషన్ లో ఉండే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి కాబట్టి అన్నిటికీ ఉపయోగపడే విధంగా సిలబస్ ని తయారు చేసుకొని చదవండి, సరిపోతుంది, ఓకేనా. రైట్, ఇక గెస్ట్ లెక్చరర్లను రెన్యువల్ చేయాలి. రాష్ట్రంలో దాదాపుగా పంతొమ్మిది వందల నలభై మంది గెస్ట్ లెక్చరర్లు పనిచేస్తున్నారు. వీళ్ళ యొక్క సేవలను రెన్యువల్ చేయాలని చెప్పేసి ఈ రోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. అదేవిధంగా డీసెట్ అభ్యర్థులకు అలర్ట్, వీళ్లకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు అనుకుంటా మూడో విడతకు సంబంధించి, ఇది గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జీపీఓకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సీరియస్ ఆస్పిరెంట్స్ మాత్రం మన యొక్క జీపీఓ స్టడీ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. మీరు టార్గెట్ పెట్టుకొని చదవాలి, ఖచ్చితంగా రీచ్ కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఈ గ్రూప్ లోకి రండి. మీకు ఇందులో ఫ్రీగా కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కానీ, జిఎస్ కి సంబంధించినటువంటి స్టడీ మెటీరియల్ కానీ అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా జీపీఓకి సంబంధించి ఎప్పటికప్పుడు మరి వివిధ జిల్లాల పోస్టులు కాబట్టి ఇవి ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు రాబోతున్నాయి, ఏ జిల్లాలో ఎంత పోటీ ఉండబోతుంది, ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది, ఇవన్నీ వివరాలు మీకు ఇందులో అందించడం జరుగుతుంది. సమయం వృధా చేయకు, అది తిరిగి రాదు మిత్రమా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక ఇక మన యొక్క మాస్టర్ టీవీ ఎడ్యుకేషన్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. జీపీఓకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఇందులో మీకు ప్రీవియస్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. టాపిక్ వైజ్ గా టెస్టులు ఉంటాయి, మోడల్ టెస్టులు, స్టడీ మెటీరియల్ అందించడం జరుగుతుంది. ఎగ్జామ్ కి ముందు గ్రాండ్ టెస్టులు, పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా కేవలం వన్ నైన్టీ నైన్ కే ఇస్తున్నాం, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక మోటివేషన్ కి సంబంధించి చూసినట్లయితే పది ప్రయత్నాలు చెయ్యకు, ఒక ప్రయత్నం పది సార్లు చెయ్యి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది మిత్రమా. బ్యాక్ బెంచర్స్, ఇక నిన్నటి మాట, ఇక నుంచి పాఠశాలల్లో బ్యాక్ బెంచర్స్ అనేటటువంటి మాట ఉండదు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒక సినిమాలో వచ్చినటువంటి సన్నివేశం అనేది కేరళ రాష్ట్రంలో నిజంగా చాలా మార్పు తీసుకొచ్చింది. కేరళ పాఠశాలలో సినిమాయ అనేటటువంటిది కనిపించింది. ఒక సినిమాలో ఈ విధంగా చేశారంట. అదే ప్రయత్నం వివిధ పాఠశాలలు ఇప్పుడు పాటిస్తున్నారు. చూడండి, ఇక్కడ ఈ విధంగా కూర్చోబెడితే గనక సో బ్యాక్ బెంచర్స్ కానీ మనకు అస్సలు కనపడనే కనపడరు, అందరు ఈక్వల్ గా ఉంటారు. సో ఈ విధంగా మనకు దేశంలో అన్ని పాఠశాలలు చేస్తే చాలా బాగుంటుంది. మరి నవీన్ నికోలా సార్ కి మరి కలిసి మరి డిఎస్సి వేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఇందులో పదివేల టీచర్ పోస్టులు వేయాలని చెప్పేసి, అదేవిధంగా మోడల్ స్కూల్ పోస్టులు వేయాలని చెప్పేసి, అదేవిధంగా డైట్ ఆ బిఎడ్ లెక్చరర్ పోస్టులు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి, వచ్చే టెట్ ఏదైతే ఉందో మళ్ళీ నవంబర్ లో టెట్ ఉండబోతుంది. ఆ టెట్ కు సంబంధించి కూడా మరి ఆ టెట్ కు సంబంధించి కూడా మరి మ్యాథ్స్ అండ్ సైన్స్ వారికి వేరువేరుగా పెట్టాలి. అదేవిధంగా భాషా పండిట్ అభ్యర్థులకు ప్రత్యేక టెట్టు నిర్వహణ గురించి పై వీటన్నింటి అంశాలపైన విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇప్పుడు ఖచ్చితంగా డిఎస్సి అయితే కొంత ఆలస్యమయ్యేటటువంటి మరి అవకాశం అయితే ఉన్నది కాబట్టి మీరు మాత్రం ప్రిపరేషన్ ని పక్కన పెట్టకండి. ఇది ఆలస్యం అవుతుందని చెప్పేసి నువ్వు నేను మరి కొంతమంది అధికారులు అనుకుంటున్నారు తప్పించి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో అంతిమంగా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా కంటిన్యూగా ప్రిపరేషన్ లో ఉండండి. ఎప్పుడైనా నోటిఫికేషన్ రావచ్చు, వచ్చిన వెంటనే సమయం తక్కువగా ఉంటుంది, మళ్ళీ జాబ్ మిస్ అయ్యి మళ్ళీ ఇంకో డిఎస్సికి మళ్ళా ఎదురు చూడాల్సి ఉంటుంది. ఈ విధంగా కురువృద్ధులు చాలా మంది ఉన్నారు, వాళ్ళ లిస్టులో జాబితాలో మీరు చేరకండి. మరి వచ్చే అటెంప్ట్ లోనే ఉద్యోగం కొట్టుకొని బయటికి వెళ్ళిపోయే ప్రయత్నం చేయండి మిత్రమా. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.